శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. అపురూపమైనటువంటి మనుష్య జన్మ పొందినవారు తప్పకుండా సంతరించుకోవలసినటువంటి ఉత్తమమైన ఆత్మగుణములు అవి విలువలు. అటువంటి వాటి గురించి గౌతమ మహర్షి ధర్మసూత్రాలలో ప్రస్తావించి ఉన్నారు అని నిన్నను చెప్పుకోవడం జరిగింది. అందులో మొట్టమొదటి గుణం దయా సర్వభూతేషు. సమస్త భూతముల యందు కూడా మనిషి దయను కలిగి ఉండాలి. రెండవది క్షాంతి. క్షాంతి అంటే ఓర్పు. ఓర్పును పొంది ఉండడం, ఎదురు చూడడం, సహించగలగడం, ఇవన్నీ కలిపి ఓర్పు అన్న మాటలోకి వస్తాయి. అటువంటి క్షాంతి గుణాన్ని పొందాలి. మూడవది అనసూయ. అనసూయ అంటే అత్రి మహర్షి భార్య పేరు అనసూయ. ఆమెకు ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే దేవతలు కూడా జయించలేని గొప్ప గుణాన్ని ఆవిడ జయించింది.
జయించడం సాధ్యం కాని గొప్ప గుణం ఏది అంటే, గొప్ప గుణము అంటే మంచిది అని కాదు నా ఉద్దేశంలో, అంత బలవత్తరమైనది, అంత శక్తివంతమైనటువంటి గుణం అసూయ. ఆ అసూయని గెలవడం అంత తేలిక విషయం కాదు. అటువంటి అసూయని గెలిచిన తల్లి కాబట్టి ఆమెకు అనసూయ అని పేరు. మనిషి జీవితంలో ఎన్ని ఉండనివ్వండి, అసూయని గెలవలేకపోతే మాత్రం ఆ మనిషి జీవితం ఎలా ఉంటుంది అంటే, ఒక పెద్ద చెట్టు ఉందనుకోండి, అది పైకి కనపడడానికి ఎంతో ఆకుపచ్చగా చిగుర్లతోటి, ఆకులతోటి, కొమ్మలతోటి, కాయలతోటి, పళ్ళతోటి కనపడుతూ ఉంటుంది. అంత పెద్ద చెట్టు యొక్క బోధిలో అంటే దాని మొదట్లో అగ్నిహోత్రం వెలుగుతోందనుకోండి, అగ్నిహోత్రం దాని యొక్క కాండంలో దాని మొదట్లో వెలుగుతున్నప్పుడు ఆ చెట్టు ఎంత బాధపడుతూ ఉంటుందో పైకి పచ్చగా కనపడుతున్నా అసూయతో రగిలిపోయేటటువంటి వ్యక్తి యొక్క జీవితం అట్లాగే ఉంటుంది. పైకి నవనవలాడుతున్నట్టు ఎంతో సంతోషంగా ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లు కనపడినా నిజానికి ఆయన తనకి తాను ప్రశాంతంగా ఉండలేడు. అట్లా ప్రశాంతంగా ఉండలేకపోవడానికి కారణం ఆయన తాను పెంచుకున్నటువంటి అసూయా గుణం. అసూయ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇతరుల యొక్క ఉన్నతిని ఓర్వలేకపోవడం. అది ఏ గుణమైనా కావచ్చు, తనకన్నా ఐశ్వర్యవంతుడు కావచ్చు, తనకన్నా అందగాడు కావచ్చు, తనకన్నా పాండిత్యం ఉన్నవాడు కావచ్చు, తనకన్నా అధికారి కావచ్చు, తనకన్నా ఎక్కువ మంది ఆయనని అభినందించవచ్చు. ఏ విషయంలోనైనా సరే తనకన్నా ఆయన అధికుడు అన్న భావన కలగగానే ఆ భావన తట్టుకోలేకపోవడం. నాకన్నా ఆయన అంత అధికుడైపోయాడు, ఎట్లాగైనా ఆయన్ని కిందకి ఈడ్చేయాలి, ఆయన అంత అధికుడై అంత కీర్తివంతుడై ఆయన ఉండడానికి వీల్లేదు అన్న నీచమైన భావన ఒకటి మనసులో ప్రవేశించిందనుకోండి, అటువంటి భావన పొందిన వ్యక్తి జీవితంలో సంతోషంగా ఉండలేడు. అది ఏ ప్రయత్నం లేకుండా, ఏ శిక్షణ లేకుండా, ఏ విధమైనటువంటి కష్టము పడవలసిన అవసరం లేకుండా, ఏ గురువుని ఆశ్రయించవలసిన అవసరం లేకుండా తనంత తానుగా వచ్చేస్తుంది. అసూయ అనేటటువంటిది చిన్న పిల్లల దగ్గర నుంచి దేవతల వరకు ఉంటుంది అన్నారు. దేవతలు కూడా ఈ అసూయ అన్న గుణాన్ని గెలవలేకపోయారు. దేవతల యందు కూడా కనపడుతుంది అసూయ, అంత భయంకరమైనటువంటి వ్యాధి. అటువంటి అసూయని గెలవాలి అంటే అంత తేలిక విషయం కాదు.
అసూయని గెలవడం అన్నది స్పర్ధగా మార్చుకోవడంలో ఉంటుంది. అట్లా మార్చుకోవడంలో విఫలమైన వ్యక్తి జీవితంలో ఆ అసూయ అన్న గుణం యొక్క భయంకరమైనటువంటి పరిష్వంగంలోంచి బయటికి రాలేడు. మీరు చూడండి, దుర్యోధనుడికి ఏమి లోటు వచ్చింది మహాభారతంలో? సుఖంగా అంత బలవంతులైనటువంటి పాండవులతో సఖ్యం చేసి పరమ ప్రశాంతంగా జీవించవచ్చు. కానీ తనకన్నా విద్యలో అధికుడు ధర్మరాజు, తనకన్నా బలంలో అధికుడు భీముడు, విలువిద్యలో సాటిలేని వీరుడు అర్జునుడు. అంతటి వారిని తనతో కలుపుకుని సోదరులు అన్న భావంతో స్నేహంగా ఉండగలిగితే తన బలం పెరుగుతుంది. కానీ వారు బలవంతులు కావడం దుర్యోధనుడు సహించలేకపోయాడు. ఎట్లాగైనా వారిని మట్టు పెట్టాలి, ఎట్లాగైనా వారిని ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెట్టి వారు లేకుండా చేసేయాలి, చేసేసి రాజ్యమంతా తాను పొందాలి. తాను ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా, ఎన్ని దుష్ట ప్రయత్నాలు చేసినా చిట్ట చివరికి ఏది సాధించగలిగాడు జీవితంలో? ఆఖరణ తొడలు విరిగిపోయి యుద్ధభూమిలో పడిపోతే, డేగలు గ్రద్దలు తిరుగుతుంటే ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలో పడిపోయినటువంటి వ్యక్తి అప్పుడు విదురుడు చెప్పినటువంటి మంచి మాటలు జ్ఞాపకం చేసుకొని, ఆనాడు నాకు విదురుడు సభలో చెప్పాడు, వ్యక్తిగతంగా చెప్పాడు, నేను ఆయన మంచి మాట విని ఉండి ఉంటే, బలవంతులైన నా సోదరులతో నేను కలిసి ఉండడం అలవాటు చేసుకుని ఉండి ఉంటే నా బలం పెరిగి ఉండేది, నేను ప్రశాంతంగా జీవించి ఉండేవాణ్ణి. నేను సృష్టించినటువంటి ఈ భయంకరమైన యుద్ధంలో తాతల దగ్గర నుంచి గురువుల వరకు ఎందరో మరణించారు. ఇంతమంది మరణానికి నేను కారణమయ్యాను. ఇంతటి నెత్తుటి ఏర్లు ప్రవహించాయి. చిట్ట చివరికి నేను మూట కట్టుకున్నదేమిటి అంటే, యుద్ధం చివర తొడలు విరిగిపోయి ఈ యుద్ధ భూమిలో ఇలా పడి ఉన్నాను. ఈ పరిస్థితి నుంచి నేను గట్టెక్కాలి అంటే దీనికి అసూయ లేకుండా ఉండగలిగి ఉంటే బాగుండేది. ఇప్పుడు నేను గట్టెక్కడం కానీ, ఇప్పుడు నేను అసూయ నుంచి బయటికి రావడం కానీ, నా జీవితాన్ని నేను దిద్దుకోవడం కానీ సాధ్యం కాదు అని ఏడ్చాడు. అంత తీవ్రమైన పరిస్థితి, అంత భయంకరమైన పరిస్థితి ఏ వ్యక్తి కూడా పొందకూడదు. అసూయ అన్నది ఎంత ప్రమాదకరమైనటువంటి గుణమో తెలుసుకుంటే అసలు అటువంటి గుణం జోలికి వెళ్లకుండా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు దాని వలన ఎంతమంది దెబ్బతిన్నారు, ఆ అసూయాగుణం ఎంతమందిని పాడు చేసింది అన్న కథలు చెప్పుకోవడం కన్నా అంత భయంకరమైనదైనప్పుడు దాని నుంచి బయటికి రావడానికి ఎటువంటి ప్రయత్నం చెయ్యాలి అన్న దాని మీద దృష్టి పెట్టడం చాలా అవసరం అవుతుంది.
ఒక వ్యక్తికి జ్వరం వచ్చిందనుకోండి, నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, నా ఒళ్ళు వేడిగా ఉంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకేమీ సహించట్లేదు, తిన్న పదార్థం వాంతి అయిపోతోంది అని బెంగ పెట్టుకుని జ్వరాన్ని నిందిస్తూ కూర్చున్నంత మాత్రం చేత, జ్వరం నాకు వచ్చిందని తెలుసుకున్నంత మాత్రం చేత జ్వరం నుంచి బయటికి రాలేడు. తనకి జ్వరం వచ్చింది అని తెలుసుకున్న వ్యక్తి ఆ జ్వరం నుంచి బయటికి రావడానికి ఏది చెయ్యాలో తెలుసుకుని అట్లా తనని తీసుకురాగలిగిన వారిని ఆశ్రయించాలి. ఏ వైద్యుడి దగ్గరికో వెళ్ళి రోగ నిర్ధారణ పరీక్ష చేయించుకొని తనకి ఏ జ్వరం వచ్చిందో జ్వరం పోవడానికి తగిన ఔషధాన్ని వాడి జ్వరం నుంచి తాను వినిర్ముక్తుడు కావాలి. కొన్ని కొన్ని భయంకరమైన గుణాలు ఎంత పాడు చేశాయి అన్న దాని గురించి అదే పనిగా చెప్పుకోవడం కన్నా ఆ గుణం నుంచి బయటికి రావడానికి ఎటువంటి ప్రయత్నం చెయ్యాలి అన్న దాని మీద దృష్టి పెట్టడం అత్యంత ప్రధానమైన విషయం. అందులో మొట్టమొదటిది అసూయని స్పర్ధగా మార్చుకోవడం జీవితంలో అలవాటు కావాలి. స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. అంటే ఆరోగ్యవంతమైనటువంటి పోటీ లక్షణం, అవతల వారిని ద్వేషించడం కాదు. ఆయన ఇంత గొప్ప స్థితిని పొందారు. ఆయనకి ఇంత గొప్ప స్థితి రావడానికి కారణం ఆయన చదువుకున్నటువంటి తీరు. ఆయన అంత బాగా చదువుకున్నారు. ఆయన ఒక మాట చదివితే ఆయనకు వచ్చి ఉండవచ్చు, నేను 10 మార్లు చదివితే నాకు వస్తుంది. కాబట్టి ఒక్క మాట చదివితే ఆయన ఏది పొందగలిగారో దాన్ని నేను 10 మార్లు చదివి పొందుతాను తప్ప, ఆయనకి ఒక్క మారు చదివితే వచ్చింది, నాకు 10 మార్లు చదివితే కానీ రాదు అని బెంగ పెట్టుకుని ఒక మాట చదివితే వచ్చినటువంటి వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటే మనకు వచ్చేదేం ఉండదు. మనం కూడా కష్టపడి 10 మాటలు చదవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఆ వ్యక్తితో సమాన స్థాయిని పొందడానికి అవకాశం ఉంటుంది. పురాణ వాంగ్మయం మీరు పరిశీలనం చేస్తే కొంతమంది వ్యక్తులు జీవితంలో ఉత్తమమైనటువంటి పద్ధతులను ఆశ్రయించి ఎంత కీర్తివంతులయ్యారో అర్థమవుతుంది. బ్రహ్మాండ పురాణాన్ని పరిశీలిస్తే అందులో ఒక విశేషం కనపడుతుంది. మాతంగ మహర్షి అని ఒక మహర్షి, ఆయన మతంగ మహర్షి యొక్క కుమారుడు. ఆ మాతంగ మహర్షి హిమవంతుడు ఇద్దరు స్నేహితులు. ఇద్దరూ ఒరే ఒరే అని పిలుచుకుంటూ ఉండేవారు. ఎంతో స్నేహభావంతో ఎంతో సంతోషంగా ఉండేవారు. ఎంతో సంతోషంగా ఇద్దరూ కలిసి ఉన్నప్పటికీ, ఇద్దరి మధ్య ఏ విధమైన అరమరిక లేనప్పటికీ, ఇద్దరూ కలిసి సంతోషంగా తిరుగుతున్నప్పటికీ, మిగిలినటువంటి వారు ఎవరైతే వారిని చూస్తూ ఉంటారో, వారితో మాట్లాడుతూ ఉంటారో, ఎవరు వారితో కలిసి ప్రవర్తిస్తుంటారో వారు మాత్రం మాతంగ మహర్షి కన్నా హిమవంతుడు గొప్పవాడు. వాళ్ళిద్దరికీ స్నేహం కుదిరింది కానీ నిజానికి మాతంగ మహర్షి కన్నా హిమవంతుడే గొప్పవాడు. ఎందుచేతనంటే హిమవంతుడు హైమవతి అంటే సాక్షాత్ పార్వతీదేవిని తన కుమార్తెగా పొందగలిగాడు. అంత అదృష్టాన్ని ఈ మాతంగ మహర్షి పొందలేదు. అయినా అంత గొప్ప తల్లి అయిన పార్వతీదేవికి తండ్రి అయినప్పటికీ కూడా హిమవంతుడు అరమరిక లేకుండా ఈ మాతంగ మహర్షితో స్నేహం చేస్తాడు. అది హిమవంతుడి గొప్పతనం తప్ప మాతంగ మహర్షి నిజానికి స్నేహంలో హిమవంతుడితో సమానుడు కాడు, కించిత్ వెనకబడినవాడు. పార్వతీదేవి అనుగ్రహం పొందడంలో సంపన్నుడు మాతంగ మహర్షి, హిమవంతుడు. అది మాతంగుడు పొందలేకపోయాడు అని అనుకునేవారు. ఇది వింటూ ఉండేవాడు మాతంగ మహర్షి. ఆయన దాన్ని అసూయగా మార్చుకోలేదు. ఆయన తన స్నేహితుడైనటువంటి హిమవంతుడు అంత గొప్ప అదృష్టాన్ని పొందినందుకు అభినందిస్తూ, నా స్నేహితుడు ఏ అదృష్టాన్ని పొందాడో దాన్ని నేను కూడా పొందాలి, దాన్ని నేను కూడా పొందాలి అంటే నేను కూడా అంత కష్టపడాలి అని ప్రయత్నం చెయ్యాలని, అమ్మవారిని కుమార్తెగా పొందాలి అంటే అమ్మవారి అనుగ్రహం ఒక్కటే దానికి సాధనం. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే తపస్సు ఒక్కటే పరిష్కారం. భయంకరమైనటువంటి తపస్సు చేశాడు. చేస్తే పరదేవత అనుగ్రహించి ఆయనకు ప్రత్యక్షమైంది. మీరు వింటూ ఉంటారు, ఆ లలితా సహస్రనామ స్తోత్రంలో కనపడుతుంది శ్యామలాదేవి అని. ఆ లలితాదేవి దగ్గర మంత్రిని, ఆమె బుద్ధికి అధిష్టాన దేవత. ఆవిడే గురుస్వరూపంగా ఈ లోకంలో తిరుగుతూ ఉంటుంది అని కాళిదాస మహాకవి నవరత్నమాలా స్తోత్రము అని చెప్పి ఆ రాజశ్యామలని ఉద్దేశించి, ఆ మాతంగిని ఉద్దేశించి చేశారు. ఆ స్తోత్రంలో ఆయన అంటారు, ఓంకార పంజరశుకీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం అని పిలిచి ఆ తల్లిని దేశిక రూపేణ దర్శితాభ్యుదయం అన్నాడు ఆయన. దేశికుడు అన్న మాట ఎవరికి ఉపయోగిస్తారంటే గురువుకు ఉపయోగిస్తారు. మీరు చూడండి, శంకరాచార్యులు వారికి హారతి ఇచ్చేటప్పుడు, ఆయనకి నమస్కారం చేసేటప్పుడు ఆయన శిష్యులైనటువంటి తోటకాచార్యుల వారు చేసినటువంటి అష్టకం చదువుతారు. చదివినప్పుడు చిట్ట చివర ప్రతి శ్లోకానికి ఒక మకుటం ఉంటుంది. భవశంకర దేశికమే శరణం అంటూ ఉంటారు. భవశంకర దేశికమే శరణం, నేను దేశికులైన శంకర భగవత్పాదులకి శరణాగతి చేయుచున్నాను. దేశికుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే దిశను చూపించువాడు.
మీరు ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, మీరు రహదారి ఏదో ఒకటి పట్టుకుని ప్రయాణం చేయడం మొదలెట్టారనుకోండి, ఆ రహదారి మిమ్మల్ని హైదరాబాదు చేర్చకపోవచ్చు. అన్ని రహదారులు హైదరాబాదుకు వెళ్ళవు. హైదరాబాదుకు తీసుకెళ్ళగలిగిన రహదారి ఏది ఉన్నదో దాని మీద మీరు ప్రయాణం చేయాలి. అటువంటి రహదారి ఏదో తెలిసున్న వ్యక్తి ఆయన ఆ దారి చూపించి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇవాళ నేను ప్రవచనం చేశాను కదా అని రేపు నన్ను ఒక వాహనానికి చోదక స్థానంలో కూర్చోబెట్టి హైదరాబాద్ తీసుకెళ్ళండి అంటే నేను ఎట్లా తీసుకెళ్ళగలుగుతాను? ఈ విద్య నాకు వచ్చేమో కానీ ఆ విద్య నాకు రాదు. దానికి సుశిక్షితుడైన ఒక వాహన చోదకుడు కూర్చుంటే ఆయన ఏ దిశలో వెళ్ళాలో ఆ దిశలో తీసుకెళ్ళి నన్ను క్షేమంగా ఇంటి దగ్గర దింపేస్తారు. దేశికుడు అంటే దిశను చూపించువాడు. మీరు ఏదో సాధన చేసేయడం కాదు, ఆ సాధన ఎట్లా చెయ్యాలి, ఏ మార్గంలో చెయ్యాలి, ఎట్లా చేస్తే మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారో చెప్పగలిగినటువంటి సమర్థత కలిగిన వాడు ఒకడు ఉండాలి. ఆయన్ని దేశికుడు అంటాం. అటువంటి దేశికుడే గురువు. అటువంటి గురువు దిశానిర్దేశం చేస్తాడు. మీరు ఇట్లా సాధన చెయ్యండి, మీరు ఇటువంటి గుణాలు అలవరుచుకోండి అని చెప్తాడు. ఆ దేశికుడు ఏం చేస్తాడంటే బుద్ధికి పదునెక్కిస్తాడు. గురువు చేసినటువంటి ఉపకారం, దేశికుడు చేసిన ఉపకారం ఇక ఎవ్వరూ చెయ్యలేరు. ఎందుకనంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ జన్మనిస్తారు. వాళ్ళు వీలునామా రాయవలసిన అవసరం లేకుండానే వాళ్ళ ఆస్తి కొడుక్కి వెళుతుంది, కూతురికి వెళుతుంది. కానీ ఒక గురువు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని జ్ఞానమునిస్తాడు. గురువు యొక్క జ్ఞానం ఆయన యొక్క బిడ్డలకు చెందదు. ఎవరు గురువుగారి అడుగుజాడలలో నడుస్తారో, ఎవరు గురువుగారిని ఉపాసన చేస్తారో, ఎవరు గురువుగారు చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా పట్టుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటారో, గురువుగారు మాట్లాడుతున్నప్పుడు ఆవు పాలు పితుకుతున్నప్పుడు ఆవు యొక్క పొదుగులో శిరములను పట్టుకుని లాగుతున్నప్పుడు వచ్చినటువంటి పాలు కుండలో పడడమే తప్ప పక్కకు పడిపోకుండా జాగ్రత్తగా ఉడిచి పట్టుకుంటారో, అట్లా గురువు నోటి వెంట వచ్చేటటువంటి మాటలను చెవులనే దొప్పలతో ఎవరు పట్టుకుని జుర్రుకుంటున్నారో, ఎవరు జీర్ణం చేసుకుంటున్నారు, ఎవరు అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటున్నాడు, ఆయన గురువు యొక్క జ్ఞానానికి వారసత్వం పొందుతాడు తప్ప కేవలం గురువుగారి ఆస్తి కొడుక్కొచ్చినట్టుగా గురువుగారి జ్ఞానం కూడా కొడుక్కి రావాలి అని నియమం ఉండదు. అందుకే గురువు చేసినంత త్యాగం గురువు నిష్పక్షపాతంగా యోగ్యుడైన శిష్యుడికి నేర్పినట్లు ఎవరూ ఇతరులకు నేర్పరు.
మీరు చూడండి, మహాభారతంలో ద్రోణాచార్యుల వారు ఉన్నారు. ద్రోణాచార్యుల వారిని చంపే కుమారుడు నాకు కావాలి అని ద్రుపదుడు హోమం చేశాడు. ఆ హోమం వలన పుట్టినవాడు దృష్టద్యుమ్నుడు. ఆ దృష్టద్యుమ్నుడు పుట్టినది ద్రోణాచార్యుల వారిని సంహరించడానికి. ఈ విషయం ద్రోణుడికి తెలుసు. తెలిసున్న గురువు కాబట్టి ఏ విధమైన పక్షపాతం లేకుండా దృష్టద్యుమ్నుడిని మంచం మీద పడుకున్నప్పుడు తన పక్కన పడుకోబెట్టుకుని గురుపత్ని చేత అన్నం పెట్టించి పెంచి పెద్ద చేసి విలువిద్య నేర్పాడు. అతను నా చావుకి కారణమైతే అది తప్పించుకోవడం సాధ్యం కాదు, దేవతలిచ్చిన వరం. కానీ ఒక గురువుగా నేను చదువు చెప్పకుండా ఉండడం సాధ్యం కాదు అని చెప్పి తనని చంపడానికి వచ్చినటువంటి దృష్టద్యుమ్నుడికి విద్య నేర్పాడు. తన కడుపున పుట్టిన కొడుకు అశ్వత్థామని సమున్నత స్థానంలో ఉంచడం కోసం బ్రహ్మాస్త్ర ప్రయోగం ఉపసంహారం నేర్పలేదు. ఉపసంహారం నేర్పకుండా ఉంటే బ్రహ్మాస్త్ర ప్రయోగం చెయ్యడు, దుడుకు స్వభావం కలవాడని అశ్వత్థామకి బ్రహ్మాస్త్ర ప్రయోగం ఒక్కటే నేర్పి ఉపసంహారం నేర్పకుండా యోగ్యుడు ధర్మం కోసం పాటుపడతాడని అర్జునుడికి బ్రహ్మాస్త్ర ప్రయోగం ఉపసంహారం నేర్పాడు. అంటే దేశికుడు, ఆ గురువు సమాజ అభ్యుదయానికి కారణమవుతాడు. అందరూ లక్ష్యం చేరుకోవడానికి కావలసిన దిశానిర్దేశం గురువు చేస్తాడు. అటువంటి గురువు రూపంలో ఉండేది ఎవరు అంటే శ్యామలాదేవి. శ్యామలాదేవి బుద్ధిస్వరూపిణి. ఆమెకు పార్వతీదేవికి అభేదం. అందుకని ఆమెను నాకు కుమార్తెగా రమ్మని మాతంగ మహర్షి తపస్సు చేసి వరం అడిగాడు. ఆయన అంత తపస్సు చేశాడు కాబట్టి మాతంగ మహర్షి యొక్క కుమార్తెగా వచ్చింది కాబట్టి మాతంగి అని పేరు పెట్టుకుని వచ్చింది. అందుకే కాళిదాస మహాకవి అమ్మవారు ప్రత్యక్షమైనప్పుడు మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అంటాడు. ఓ మాతంగ కన్యా, నిన్ను మనసా స్మరించుచున్నాను అంటాడు. అంటే మాతంగ మహర్షి హిమవంతుడికి స్నేహితుడు. హిమవంతుడికి పార్వతీదేవి కూతురుగా వచ్చింది. ఆయన అసూయపడలేదు. నేను కూడా హిమవంతుడు ఎట్లా పార్వతీదేవిని కుమార్తెగా పొందాడో అట్లా నేను కూడా పొందాలి అంటే తపస్సు చెయ్యాలి అని తపస్సు చేసి అమ్మవారిని కుమార్తెగా పొందాడు. ఇప్పుడు నేను హిమవంతుడు స్నేహంలో సమానమని లోకం కొనియాడుతుంది, నా స్నేహితుడి కీర్తికి కూడా ఇది కారణమవుతుందని చెప్పి చేయి చెలి కలిపి ప్రస్థానం చేసి హిమవంతుని యొక్క స్నేహితుడిగా మిగిలిపోయాడు.
అది ఆరోగ్యవంతమైనటువంటి పోటీతత్వంగా ఉండాలి తప్ప జీవితంలో ఎప్పుడూ కూడా అసూయ అనేటటువంటి లక్షణానికి వశపడిపోయి అవతల వారి మీద కక్ష పెంచుకొని వారు పెరిగిపోతున్నారు కాబట్టి వారిని ఏదో ఒక మార్గంలో మనం మట్టు పెట్టి వారిని కిందకి లాగేసి అప్రతిష్టపాలు చేసేసి మనం అందరి ముందు వెలిగిపోదామనేటటువంటి ప్రయత్నం చెయ్యకూడదు. అసూయ అనేది ఎంత పాపకర్మనైనా చేయించేస్తుంది. ఇంత అంత అని ఉండదు. ఎందుకనంటే అసూయాగ్రస్తుడైనటువంటి వ్యక్తి తాను ఎదగడం గురించి ఆలోచించడం కన్నా ఎవరు ఎదిగి ఉన్నారో వాళ్ళని పాడు చేయడం గురించి ఎక్కువ ఆలోచన చేస్తాడు. ఆ ఆలోచన ఎంత పాపానికైనా వెడుతుంది. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగత్ శేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అంటాడు. ఒకసారి నేను మాత్రమే ఉండాలి, నేను మాత్రమే ఎదగాలి, ఎదిగిన వ్యక్తి కీర్తి సంపాదించిన వ్యక్తి ఉండడానికి వీల్లేదు అన్న అసూయాభావన పెరిగిపోయిన వ్యక్తి ఎంత పాపకర్మకైనా ఒడిగడతాడు. అది ప్రమాదకరమైన లక్షణం. అందుకని అసూయ నుంచి నిన్ను నువ్వు పరిశీలించుకొని దూరంగా ఉండు. అసూయ అవతల వారితో సమానంగా నువ్వు పెరగడానికి, నువ్వు సాధన చేయడానికి కారణం కావాలి తప్ప అవతల వారిని ద్వేషించడానికి కారణం కాకూడదు. ఆ ప్రేమ భావన నీ యందు ఎప్పుడూ అట్లాగే ఉండాలి. ఆ ప్రేమ చచ్చిపోతే మనుష్యత్వమే చచ్చిపోతుంది. అసలు ఎంతకాలం మనిషిలో ఆ ప్రేమ ఉంటుందో, ఆ కరుణ ఉంటుందో అటువంటి వ్యక్తిని ఈశ్వరుడు సమున్నత స్థానంలో కూర్చోబెడతాడు. మీరు చూడండి, శ్రీరామాయణ రచన వాల్మీకి మహర్షి మాత్రమే చెయ్యగలిగారు అంటే దానికి కారణం, వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉండగా నారదుడు వచ్చినప్పుడు ఈ కాలమునందు ఈ దేశంలో 16 గుణములు పరిపూర్ణముగా కలిగిన మానవుడు ఎవరున్నాడు అని అడిగాడు వాల్మీకి మహర్షి. కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో అనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. అడిగిన 16 గుణాల్లో అసూయ లేనివాడు ఎవరు, అటువంటి మనిషి అసలు ఉన్నాడా అని 16 గుణాల్లో అటువంటి గొప్ప గుణం ఉన్న మనిషి ఎవరైనా ఉంటే నాకు చెప్పమని అడిగాడు. అడిగితే అప్పుడు సంక్షేప రామాయణం చెప్పాడు నారదుడు.
ఆ రామకథ విన్నటువంటి వాల్మీకి మహర్షికి జగత్తంతా రాముడే కనపడుతూ సంతోషంగా తమసానది స్నానానికి మధ్యాహ్నం వేళ వెళ్ళి అరణ్యంలో ప్రయాణిస్తుంటే రెండు క్రౌంచ పక్షులు చెట్టు మీద కలిసి తిరుగుతుంటే అక్కడ వేటకొచ్చిన వ్యక్తి మగపక్షిని బాణంతో కొడితే అది కింద పడిపోతే ఆడపక్షి ఏడుస్తోంది. అంత దయతో ప్రేమతో ఉన్నటువంటి ఆ వాల్మీకి మహర్షి ఆ ఆడపక్షి యొక్క రోదన చూసి ఆ కష్టం తన కష్టమే అని విచలితులైపోయారు. అయిపోయి వెంటనే ఆ పక్షిని బాణం పెట్టి కొట్టినటువంటి వ్యక్తిని శపించారు. నిజానికి అరణ్యం అన్న తర్వాత పక్షుల్ని మృగాల్ని వేటాడేవాళ్ళు ఉండకుండా ఉంటారా? దానికి వాల్మీకి మహర్షికి అంత కోపం ఏమిటి అంటే, యథార్థమునకు నారదుడు చెప్పిన రామాయణం విన్న తర్వాత, సంక్షేప రామాయణం విన్న తర్వాత మనసు అంత ఆర్ద్రమైపోయింది, అంత ప్రేమ భావనతో ఉంది. అంత ప్రేమ భావనతో ఉండి మానిషాధ ప్రతిష్టాత్మం మగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం అన్నారు. ఆ శ్లోకం వీణ మీద పలికింది, అది ధారణకి యోగ్యంగా నిలబడింది. పక్కన ఉన్న శిష్యుడు భరద్వాజుడు అదే పనిగా ఆ శ్లోకాన్ని మళ్ళీ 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 చదువుతున్నాడు. ఆ తర్వాత ఆశ్రమానికి బ్రహ్మగారు వచ్చి, నువ్వు చెప్పినటువంటి ఈ శ్లోకంలో నిజానికి రామాయణం అంతా ఉంది, నువ్వు రామాయణ రచన చెయ్యడానికి అధికారమును పొందావు, నువ్వు ఆచమనం చేసి కూర్చుంటే రామాయణ కథలో ఉన్న వ్యక్తుల యొక్క మనసులలో ఉన్న అభిప్రాయాలు కూడా నీకు ప్రచోదనమవుతాయి. కేవలముగా జరిగిన కథ ఎవరి ద్వారానో తెలుసుకోవడం కాదు, ఆ కథ ఒక్కటి నీకు అర్థం కావడం కాదు, ఆయా వ్యక్తుల మనసులలో ఎటువంటి భావాలు కలిగి ఉన్నారన్నది కూడా నీకు తెలుస్తుంది. ఇప్పుడు రామాయణ రచన చేయమని వరం ఇచ్చారు. అంటే అంత ఆర్ద్రత, అంత ప్రేమ, అంత దయ కలిగి ఉంటే రామాయణ రచనకు అర్హత వచ్చింది వాల్మీకి మహర్షికి. ఆ దయని చంపేయగలిగినదేది, ఆ ప్రేమని చంపేయగలిగినదేది, మనిషిని విషపు పురుగుగా చెయ్యగలిగినదేది, అసూయాద్వేషాలతో రగిలిపోయేటట్టుగా చెయ్యగలిగినదేది, ఎంత పాపకార్యమైనా చేయించగలిగినదేది అంటే అసూయ. అటువంటి అసూయని గెలవాలి అంటే దానికి పెద్దలు కొన్ని పరిష్కారములు చెప్తారు. మీరు సమాజంలో ఎక్కడికి వెళ్ళిపోండి, మీకు ముగ్గురు వ్యక్తులు తారసపడతారు. మీరు ఆ ముగ్గురు వ్యక్తుల నుంచి తప్పుకుని వెళ్ళడం మీకు ఎప్పుడూ సాధ్యం కాదు. ఒకటి, మీకన్నా అధికులు సమాజంలో ఉండి తీరుతారు.
మీతో సమానులు ఉంటారు, మీకన్నా తక్కువ వారు ఉంటారు. అంటే మీరు ఎంత చదువుకున్నారో అంత చదువుకున్నవారు కాకపోవచ్చు, మీకు ఎంత ఐశ్వర్యం ఉందో అంత ఐశ్వర్యం ఉన్నవారు కాకపోవచ్చు, మీరు ఎంత అధికారంలో ఉన్నారో అంత అధికారం లేనివారు కావచ్చు. అంటే మీకన్నా తక్కువ వారు, మీతో సమానులు, మీకన్నా అధికులు, ఈ ముగ్గురు సమాజంలో కనపడి తీరుతారు. మనసుని సంస్కరించుకోవడం చేత కాకపోతే ఉద్ధరేణాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ రాత్మనా బంధు ఆత్మైవ రిపురాత్మనః అంటాడు గీతాచార్యుడు. తనకి తానే బంధువు, తనకి తానే శత్రువు. తన మనసుని తాను సంస్కరించుకోవాలి. ఎన్ని విన్నా ఎన్ని చదివినా ఆ మనసు ఆర్ద్రం కాలేదనుకోండి, అది ప్రేమతో నిండలేదనుకోండి, ఆ నిండనప్పుడు, దానికి ఆ తడి లేనప్పుడు, ఆ మనసుకి ఆ మెత్తతనం లేనప్పుడు ఎన్ని చేసినా దానిని ఈశ్వరుడు మెచ్చుకోడు. ఆ మెత్తదనం అవసరం. అది ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోకపోతే తనకన్నా కొద్దిగా కింద వారిని చూసేటప్పటికీ నిర్లక్ష్యభావం, వారి ఏముంది నాకన్నా తక్కువ వారనేటటువంటి ఒక నిరసన భావం బయలుదేరుతుంది. తనతో సమానులు కనపడ్డారనుకోండి, ఉపేక్ష, ఏముంది వాళ్ళు నాతో సమానులు, నాకన్నా పెద్ద గొప్పవాళ్ళు ఏం కాదు అని చెప్పి వాళ్ళ పట్ల ఒక ఉపేక్షాభావం కలుగుతుంది. తనకన్నా గొప్పవారు కనపడ్డారనుకోండి, అసూయ. ఆ అసూయతో ఏం చేస్తారంటే వారి యందు లేని దుర్గుణములు వారి యందు ఆరోపించడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన స్వభావం అది కాకపోయినా, ఆయన ఏ దోషం చేయకపోయినా ఆయన యందు ఒక దోషాన్ని ఆరోపించి ఆ దోషం చేత ఆయన చెడ్డవాడు అని ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. దాని వలన పొందే తృప్తి రాక్షసమైనటువంటి తృప్తి.